Baby, read the fine print. I've got baggage and it's all Gucci. Don't get too attached to me. Everybody act like the answer. One love like in the movies, wasting precious time assuming. Oh, oh, what we made to fall.
మా ఆడియన్స్ ఏం చెప్తావు? ఇంత ఇంత అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నా అదృష్టం అని చెప్పొచ్చు.
ఇంత అందమైన అమ్మాయిని ఎందుకు పంపించావు బ్రహ్మ?
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
Hello guys, welcome back to my channel. నేను ఈరోజు అయితే ఆంధ్రాలో రాజాం అనే టౌన్లో ఉన్నాను. మా అత్తయ్య గారి ప్రాపర్ అనమాట ఇక్కడే. సో నేను వచ్చి ఫోర్ డేస్ అవుతుంది. చాలా ఎండలు ఉన్నాయి. హైదరాబాద్తో కంపేర్ చేస్తే నాకైతే ఇక్కడ నాకైతే హైదరాబాద్లో స్వెట్టే రాదు ఎండలకి. అంటే నేను బయటకు వెళ్ళను కానీ ఇంట్లో ఉన్నా అయితే నాకు స్వెట్ రాదు. బట్ ఇక్కడైతే ఇంట్లో ఉన్నా కానీ చాలా స్వెట్ వస్తుంది. ఇక్కడ హ్యూమిడిటీ ఎక్కువ కాబట్టి చాలా ట్యాన్ అయిపోతున్నాము. అండ్ that నాది కర్లీ హెయిర్. ఆ కర్లీ హెయిర్ని ఈ ఎండలలో మెయింటైన్ చేయడం చాలా కష్టంగా ఉంది. సో ఒక మంచి లేయర్ కట్, మంచి కొంచెం షార్ట్ హెయిర్ కట్ చేయించుకుందామని అయితే వచ్చాను. సెర్చ్ చేశాను ఇక్కడ టౌన్లో ఏది బెస్ట్ ఉంటుందని చెప్పేసి. నాకైతే ఇక్కడ జావీ హబీ బెస్ట్ అని రేటింగ్ కూడా చూశాను, చాలామంది రిఫర్ చేశారు. సో ఇక్కడికైతే వచ్చాను. వీళ్ళు ఎలాంటి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాం. And also facial, hair spa, hair cut ఇవన్నీ చేయించుకుందాం అని అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, let's go guys. So బేసిక్గా అందరం ఏం అడుగుతాం పార్లర్కి వెళ్ళగానే, నేను లాస్ట్ టైం ఈ ఫేషియల్ చేయించుకున్నా, నాకు మళ్ళీ అదే ఫేషియల్ చేయండి, లేకపోతే నేను లాస్ట్ టైం ఇదే స్పా చేయించుకున్న హెయిర్ స్పా, నాకు అదే హెయిర్ స్పా చేయండి, ఎందుకంటే మళ్ళీ వేరే చేంజ్ ఏమైనా చేస్తే నా హెయిర్ ఏమైనా డ్యామేజ్ అవ్వచ్చు, నా స్కిన్ ఏమైనా డ్యామేజ్ అవ్వచ్చు, ఇట్లాంటివి మనం అడుగుతాం బేసిక్గా. సో నేను ఇక్కడ ఏం తెలుసుకున్నా అంటే వాళ్ళు నాకు ఏం చెప్పారంటే, లేదు మేడం, మీ హెయిర్ని కానీ మీ స్కిన్ని కానీ మా దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ యూజ్ చేసి మేము స్కిన్ టెస్ట్, హెయిర్ టెస్ట్ చేస్తాము. మీ స్కిన్, మీ హెయిర్ ఎంతవరకు డ్యామేజ్ అయింది, ఎంతవరకు ఏ స్టేజ్లో ఉంది అనేది మేము ఐడెంటిఫై చేసి ఏ ప్రోడక్ట్ యూజ్ చేస్తే మీ హెయిర్ మళ్ళీ రీగ్రోత్ అవుతుంది అని చెప్పేసి చూసి ఆ ప్రోడక్ట్నే మేము యూజ్ చేసి ఆ స్పానే మేము ప్రొవైడ్ చేస్తాం మేడం అని చెప్పారనమాట. చాలా చాలా నాకైతే వావ్, ఇంత బాగా ఎక్విప్మెంట్ యూజ్ చేసి వీళ్ళు సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారా, that in Rajam అని నాకు అనిపించింది. సో ఇంకెందుకు ఆలస్యం, ఇంకా లేట్ చేయకుండా వెళ్ళి మనమైతే hair cut and hair spa చేయించుకుందాం, స్కిన్ టెస్ట్ చేయించుకుందాం, హెయిర్ టెస్ట్ చేయించుకుందాం అని చెప్పేసి స్టార్ట్ అయ్యాను.
సో చూడండి, బిఫోర్ అయితే నా హెయిర్ ఇలా ఉంది, ఇంత డ్యామేజ్ ఫ్రీజీ హెయిర్. సో మనకి ఆఫ్టర్ ఎలా వస్తుందో నేను చూపిస్తాను. చలో ఇంకా స్టార్ట్ చేద్దాం.
సో ఫస్ట్ హెయిర్ కట్ చేసే ముందు అయితే నేను కొంచెం హెయిర్ స్ప్లిట్స్ అయితే ఎక్కువ ఉన్నాయి, స్ప్లిట్స్ స్ప్లిట్ ఎండ్స్ కొన్ని తీపిచ్చుకుందాము, తర్వాత హెయిర్ కట్ చేపిస్తా అని అనుకున్నా. బట్ నాకు ఆ భయ్య ఏం చెప్పాడంటే, మేడం ఆల్రెడీ మీరు లేయర్ కట్ చేయించుకుంటా అని అంటున్నారు కాబట్టి స్ప్లిట్స్ ఆల్రెడీ అందులోనే వెళ్తాయి, లేయర్ కట్ అంటే చాలా షార్ట్లో వస్తుంది మీకు, అండ్ ఆల్సో మీకు షార్ట్ షార్ట్ లెంత్ కావాలి అని అంటున్నారు కాబట్టి మీకు అసలు స్ప్లిట్స్ ఆల్రెడీ అందులోనే కటింగ్లోనే పోతాయి, తీయాల్సిన అవసరం లేదు మ్యామ్ అని చెప్పాడు. బట్ నా సాటిస్ఫాక్షన్ కోసం అయితే సరే మేడం మీ సాటిస్ఫాక్షన్ కోసం నేను తీస్తాను అని చెప్పి స్ప్లిట్ ఎండ్స్ అయితే తీసాడు కొన్ని. సో ఆ తర్వాత హెయిర్ టెస్ట్ చేస్తాను అని చెప్పాడు.
ఇక్కడ మనకి హెయిర్ చూపిస్తున్న కొద్దీ అక్కడ మనకి ఎలా డ్యామేజ్ ఎలా ఉంది, ఎంతవరకు డ్యామేజ్ అయింది అనేది మనకి కనిపిస్తుంది. So let's go. So అది మన హెయిర్ అన్నమాట. ఎంత మనకి జూమ్లో కనిపిస్తుందో చూడండి. మన హెయిర్ ఎలాంటి పొజిషన్లో ఉందనేది మనకి ఈజీగా ఆ స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి. మంచి ఎక్విప్మెంట్ అయితే తీసుకొచ్చారు. ఎస్పెషల్లీ కర్లీ హెయిర్స్ ఎవరు కర్లీ హెయిర్ ఎవరికి ఉందో వాళ్ళైతే గుర్తుపెట్టుకోండి. వాళ్ళైతే కంపల్సరీ స్పా మినిమం వన్ మంత్లో టూ టైమ్స్ అయినా చేయించుకోవాలి నాలాంటి హెయిర్ ఉన్న వాళ్ళు. సో ఇప్పుడైతే మన హెయిర్ ఏ కండిషన్లో ఉందో తనని అడిగి తెలుసుకుందాం. భయ్యా, how is my hair condition?
आपका हेयर ज़्यादा फ्रीजी है मैम, तो आपको नरिशिंग ट्रीटमेंट चलेगा, ठीक है।
Okay okay
तो इसमें फ्रीजी कवर भी हो जाएगा आपका और स्मूथ लुक भी आएगा थोड़ा सा।
okay
okay, तो आपको सजेशन अच्छा लगा हो तो मैं आपको स्टार्ट करता है वर्क, ठीक है।
భయ్యా వచ్చేసి ఏమంటున్నాడంటే హెయిర్ చాలా ఫ్రీజీగా ఉంది, సో ఈ హెయిర్కి అయితే మనం నరిషింగ్ ట్రీట్మెంట్ ఇస్తాము, ఇక్కడ మంచిగా ఉంటుంది, హెయిర్ స్మూత్గా అవుతుంది అండ్ గ్రోత్ కూడా ఉంటుంది. సో ఇలాంటి హెయిర్ ఫ్రీజీ హెయిర్ వాళ్ళకైతే నరిషింగ్ ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల చాలా మంచిగా రిజల్ట్ అయితే వస్తుందని చెప్తున్నాడు. సో నాకు నచ్చింది ఏంటంటే మనకి ఎగ్జాక్ట్గా మన హెయిర్కి ఏం కావాలనేది తెలవడమే మనకి మెయిన్ ట్రీట్మెంట్. సో ఇక్కడ ఆ ఎక్విప్మెంట్ ఉండడం వల్ల మన హెయిర్ ఎలాంటి కండిషన్లో ఉంది అనేది ఆ మిషన్ ద్వారా అయితే తెలిసింది. సో ఎగ్జాక్ట్ ట్రీట్మెంట్ అయితే మన హెయిర్కి అందుతుంది. సో చూడండి, ఇక్కడ ఎక్విప్మెంట్ చాలా బాగుంది. మీరైతే ఎవరైనా ఇక్కడ దగ్గరలో రాజాంకి దగ్గరలో అండ్ రాజాం వాళ్ళు ఎవరైనా ఉంటే జావీద్ హబీబ్ వచ్చి విజిట్ చేయండి, మీకు డెఫినెట్ గా ట్రీట్మెంట్ అయితే నచ్చుతుంది. ఇప్పుడు హెయిర్ వాష్ చేస్తారంట. ఆఫ్టర్ హెయిర్ వాష్ మనం హెయిర్ కట్ చేపించుకుందాం, then spa చేపించుకుందాం.
సో నేనైతే ఈ సమ్మర్లో నా కర్లీ హెయిర్ని మెయింటైన్ చేయడం నా వల్ల అవ్వట్లేదు. అండ్ ఆల్సో నాకు ఎప్పటి నుంచో షార్ట్ హెయిర్ కట్ చేయించుకోవాలని ఉండే. బట్ పెళ్ళికి ముందు మా మమ్మీ వాళ్ళైతే ఇప్పుడే వద్దు, పెళ్ళి పెళ్ళప్పుడు నీకు షార్ట్ హెయిర్ కట్ ఉంటే బాగోదు, అండ్ జడ వేయడానికి కూడా రాదు, ఇలాంటివన్నీ చెప్పి వద్దు అని చెప్పి వాళ్ళైతే అవాయిడ్ చేయించేవాళ్ళు. బట్ పెళ్ళైన తర్వాత అయితే శాండీ నీకు నచ్చినట్టు ఉండు, నీకు నచ్చిన హెయిర్ కట్ చేయించుకో, నీకు ఏది కావాలంటే అది చేసి చేసి చెయ్యు, నేనేం వద్దనను అని చెప్పి ఇట్లా అసలు రిస్ట్రిక్షన్స్ పెట్టకుండా అయితే ఉంటాడనమాట. సో తనని అడిగితే నీకు నచ్చింది చేయి కన్నా, నువ్వు ఎలా ఉన్నా బాగుంటావు అని చెప్పి నాకైతే అసలు ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చాడు. సో ఇంకెందుకు మనకు ఫ్రీడమ్ ఇచ్చిన తర్వాత మనం ఆగుతామా, సరే అని చెప్పేసి నాకు దట్టు ఈ సమ్మర్లో నాకు చాలా కష్టమవుతుంది నా హెయిర్ని మెయింటైన్ చేయడం. అందుకని చెప్పేసి అయితే నేను ఓ బేబీ మూవీలో శామ్ లాగా ఆ శామ్ హెయిర్ కట్ అయితే చేయించుకున్నాను. బట్ తనంత షార్ట్ కాదు కానీ కొంచెం షోల్డర్ లెంత్ వరకు అయితే కట్ చేయించుకున్నాను.
సో ఆ లుక్ ఎలా వస్తుంది అనేది చూద్దాము. ఫస్ట్ అయితే నేను హెయిర్ కట్తో పాటు స్పా అయితే చేయించుకుంటున్నాను. స్పా చేయించుకున్న తర్వాత నేనైతే ఫేషియల్ చేయించుకుందాం అని అనుకుంటున్నాను. అదైతే వీడియో తీయలేదు. So facial and wax, manicure, pedicure, eyebrows అవన్నీ చేయించుకోవాలని అనుకున్నాను. సో అవి కూడా వీడియో వీడియోలో పెట్టట్లేదు కానీ అన్నీ చేయించుకున్నాను. సో ఆల్మోస్ట్ అన్నీ అయిపోయే వరకు evening six six thirty I think seven అయింది అనుకుంటా. సో సెవెన్కి శాండీ వచ్చి తీసుకెళ్ళాడు అనమాట. సో చూద్దాం ఫైనల్గా అవుట్పుట్ ఎలా వచ్చింది అనేది. బట్ నేనైతే ఎక్స్పెక్ట్ చేయనంత అమేజింగ్గా వచ్చింది. లుక్కే మారిపోయింది. స్టార్టింగ్లో నా హెయిర్ కానీ ఫేస్ కానీ చూసుకోవచ్చు మీరు వీడియోలో, ఎండింగ్లో ఎలా ఉందనేది మీకే తెలుస్తుంది.
చాలా కంఫర్టబుల్ గా ఉంది. మసాజ్ కూడా అవుతుంది వెనకాల. చాలా వావ్, ఆగిందండి, వస్తుందా? చాలా కంఫర్టబుల్ గా ఉంది, మైండ్ రిలాక్సింగ్ ఉంది. ఫేషియల్ తో చాలా రిలాక్స్ చేసేసారు. అండ్ హెయిర్ స్టైల్ కూడా, హెయిర్ స్టైల్ చేసేటప్పుడు స్పా కూడా ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ గా చేశారు జావేద్ హబీబ్ వాళ్ళు. చాలా మంచిగా ఉంది. హైదరాబాద్ కంటే మంచి ఎక్విప్మెంట్ తో కూడిన సెటప్ అయితే ఇక్కడ సెట్ చేశారు రాజాంలో. సో ఇది చూసారా, మానిక్యూర్ పెడిక్యూర్ కూడా ఆసమ్ గా చేస్తున్నారు గైస్. నాకైతే వావ్, ఇక్కడ వెనకాల మసాజ్ ఇట్లా కూర్చొని అలా నిద్ర అవ్వాలనిపిస్తుంది. సో వెనకాల మసాజ్ తో కూడిన సీట్, మంచి హెయిర్ స్టైల్, అసలు మేకప్ లేకుండా జస్ట్ మేకప్ లేకుండా జస్ట్ లిప్స్టిక్ పెట్టుకున్నా అంతే, అంత బాగుంది నా ఫేస్ స్కిన్ అయితే చాలా నీట్గా అయిపోయింది అసలు. చూడండి, ప్రైజెస్ కూడా రీజనబుల్ గా ఉన్నాయి, చాలా రీజనబుల్ అన్నమాట. మనం బయట మంచి మంచి ప్రొఫెషనల్ పార్లర్కి వెళ్తే ఎంత రేట్స్ తీసుకుంటారు చూసారు కదా. సో దానికంటే తక్కువే ఉన్నాయి. Monday to Friday morning nine to three o'clock వస్తే సమ్మర్ స్పెషల్ ఆఫర్ ఉంది, ఫార్టీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది. మనం ఏం చేయించుకున్నా దానికి ఫార్టీ పర్సెంట్ ఆఫ్ అవుతుంది. సో నా కాళ్ళు అయితే చాలా నీట్గా అయ్యాయి. ఈ మధ్య చాలా తిరిగా డస్ట్లో, అందుకే ఇంకా మొత్తం ఒకేసారి చేపించేద్దాం అని చెప్పేసి వచ్చాను. టైం అయితే seven thirty, I think eight అవుతుంది టైం. మార్నింగ్ వచ్చాము, నైట్ ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది. సో మా ఆయన మా తమ్ముడు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. సో వాళ్ళకి కూడా ఏదో ఒకటి చేయించాలని చెప్పి హెయిర్ స్టైల్లో కూర్చోబెట్టాను. చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు ఈ సెలూన్ వాళ్ళు కూడా, నీట్గా చేశారు. Thank you so much.
Again. Yeah, definitely. I will come again and again <laughs> because your services are very good. Thank you. I'm very satisfied with your service. Before and after ఎలా ఉందో చూసారు కదా. సో కర్లీ హెయిర్ వాళ్ళకి కూడా లేయర్ కట్ ఎంత బాగుంటుంది అని చెప్పి ప్రూవ్ అయిపోయింది జావేద్ హబీబ్లో. సో మీకు కూడా నచ్చితే వచ్చేసేయండి మన రాజంలో ఉన్న జావేద్ హబీబ్కి. సో లుకింగ్ సో హాసమ్, చాలా బాగుంది కంఫర్టబుల్గా నాకైతే. సో ఇంకెందుకు ఆలస్యం, సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.
మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు మా తమ్ముడు, మా శాండీ అండ్ మా బాబాయ్ ముగ్గురు నా కోసం వెయిట్ చేస్తారు.
ఏ బావది కూడా బాగానే ఉంది, మంచిగా ఉంది.
నేను చేసుకున్నాను.
నువ్వు చేసుకోలే, జావేద్ హబీబ్ మహత్యం ఇది, అర్థమైందా? జావేద్ హబీబ్ కాబట్టి అట్లుంది.
అవునా, నిజమా?
సో ఏం తిందాం కన్నా?
బ్యాంగ్ బ్యాంగ్ చికెన్ అంట, వైన్ చికెన్ అంట, చికెన్ అంట, chicken sixty five, chicken roast, dragon chicken, chilli chicken.
అవన్నీ వద్దు. Chicken sixty five తిందామా? స్టార్టర్స్
కామన్ కదా ఇప్పుడు. Chicken majestic,
garlic chicken, garlic chicken తిందాం.
garlic
One garlic chicken. Water బాబాయ్.
వాటర్ ఉంది ఇంత వేడిగా ఉంది.
ఇక్కడ మన ఏరియా మాది వేడిగానే ఉంటుంది. ఒక one plate garlic chicken. After that ఏం చెప్తాం?
గార్లిక్ చికెన్ బిర్యానీస్లో
బిర్యానీ. One garlic chicken, one dum biryani, one Fry piece biryani.
Fry piece. You know what? You know what? Just make it just
hair
స్టైల్కే
నేనే తయారు చేసుకుంటాను అలా.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
Acting. Hey, our garlic chicken ready.
So first అయితే స్టార్టర్స్కి గార్లిక్ చికెన్ ఆర్డర్ చేసుకున్నాము. తిన్న తర్వాత అయితే బిర్యానీ ఆర్డర్ చేసాము. బిర్యానీ వచ్చేసింది, ఇంకా హాట్ హాట్గా ఉంది. సో ఫుడ్ అయితే చాలా బాగుండే. Garlic chicken and chicken biryani చాలా టేస్టీ ఉండే. అండ్ ఇలా అయితే మా డే కంప్లీట్ అయిపోయింది. అండ్ మీకు కూడా జావేద్ హబీబ్కి వెళ్ళాలి అండ్ అడ్రస్ కావాలి అని అంటే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను కంప్లీట్ అడ్రస్.
ఎవరైనా దగ్గరలో, రాజాంకి దగ్గరలో అండ్ రాజాంలో ఉన్న వాళ్ళు విజిట్ చేయండి. బెస్ట్ సర్వీసెస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను గైస్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్.